Welcome to Everything channel friends. AP Eamcet 2022 seat allotment release చేశారు ఎస్టర్డే. సో ఇక్కడ చాలామంది స్టూడెంట్స్కి ఫీ రియంబర్స్మెంట్ విషయంలో చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది. చాలామంది స్టూడెంట్స్కి అసలు ఫీ రియంబర్స్మెంట్ రాలేదు. మరి ఇక్కడ ఫీ రియంబర్స్మెంట్ రాని స్టూడెంట్స్కి ఏమొచ్చింది అనేది మీరు అందరు చూసే ఉంటారు కూడా. ఇక్కడ tuition fee to be paid by the candidate at the time of admission అనేది 61,000 రూపీస్ ఉంది. కాలేజ్ ఫీజు 61,000 రూపీస్ కాబట్టి సో మీకు ఇక్కడ కాలేజ్ ఫీజు ఎంత ఉంటే అంత ఫీజు అయితే వచ్చింది. సో మరి ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ నేను ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చేసాను, లేదు నాకు రేషన్ కార్డు ఉంది, రేషన్ కార్డు కూడా ఇచ్చాను, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన టైంలోని చాలామంది స్టూడెంట్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఇందులో మెయిన్గా మీరు చెక్ చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అనేది చెప్తాను. దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు క్లియర్గా విన్న తర్వాత ఆ మిస్టేక్స్ మీ దగ్గర ఉన్నాయా లేవా వెరిఫై చేసుకోండి. మీ సైడ్ నుంచే మిస్టేక్ ఉందంటే ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ గురించి ఏం చేయాలనేది లాస్ట్లో చెప్తాను. లేదు మిస్టేక్ మా దగ్గర లేదు, సీట్ అలాట్మెంట్లోనే మిస్టేక్ వచ్చిందంటే దానికి కూడా ఏం చేయాలనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. First thing, seat allotment order వచ్చింది కదా, ఇందులో మీకు ఫస్ట్ ఫీ రియంబర్స్మెంట్ ఇక్కడ ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ నో వచ్చిందా లేదా చూడండి. ఇక్కడ కనుక నో వచ్చిందంటే మీరు ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్ అందరూ డౌన్లోడ్ చేసుకున్నారా? నేను కరెక్ట్గా ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్లో అందరూ వెరిఫై చేసుకోమని చెప్పాను. ఈ స్టూడెంట్ చేసిన మిస్టేక్ ఏంటి అంటే చూడండి, ఇక్కడ ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్లో ఇన్కమ్ దగ్గర ఎన్ఏ అని వచ్చింది. ఎన్ఏ అని వస్తే ఏంటి? Not applicable. అలాంటి టైంలో ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ వస్తుందా? నో, రాదు. ఎందుకు అంటే మీరు ఇచ్చిన ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ మీరు ఇచ్చిన రేషన్ కార్డు కానీ వెరిఫికేషన్ టైంలో వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. డైరెక్ట్గా ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్లో ఎన్ఏ అని వచ్చింది. దానివల్ల మీకు ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ రాలేదు. సో ఇక్కడ ఇంకొక కండిషన్ కూడా ఉంది. సో మీరు రేషన్ కార్డు ఇచ్చారు, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చారు, బిలో 2.5 ల్యాక్స్ ఉంది, మాకు జెన్యున్గా మేము సర్టిఫికేట్ ఇచ్చినా కూడా మాకు రాలేదు ఎలిజిబిలిటీ అన్న స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇక్కడ ఫీ రియంబర్స్మెంట్ అమౌంట్ కనుక మీకు డిస్ప్లే వచ్చిందంటే మీరు కూడా first print verified application form చూసుకోండి. చాలామంది స్టూడెంట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది కదా అని కామ్గా ఉన్నారు, కానీ ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్లో ఇన్కమ్ దగ్గర బిలో 2.5 ల్యాక్స్ అని రావాలి. ఎలిజిబిలిటీ రావాలంటే బిలో 2.5 ల్యాక్స్ అని డిస్ప్లే వస్తుంది. సో ఇలా డిస్ప్లే రాలేదు అంటే మీకు ఎలిజిబిలిటీ రాదు, బిలో 2.5 ల్యాక్స్ అనేది రావాల్సి ఉంది. సో ఇక్కడ ఇలా బిలో 2.5 ల్యాక్స్ వచ్చిందా లేదు ఎన్ఏ అని వచ్చిందా అనేది ఒకసారి చూసుకోండి. ఎందుకంటే అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో కూడా వెబ్సైట్లో చాలా మిస్టేక్స్, ఎర్రర్స్ ఉండడం వల్ల అందరు స్టూడెంట్స్కి వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేశారు, కానీ ఇక్కడ ఇన్కమ్ దగ్గర చాలామంది స్టూడెంట్స్ వెరిఫై చేసుకోలేదు. ఇది మీరు వెరిఫై చేసుకున్నారా లేదా, ఎన్ఏ అని వచ్చిందా, బిలో 2.5 ల్యాక్స్ వచ్చిందా ఒక్కసారి వెరిఫై చేసుకోండి.
ఎన్ఏ అని వచ్చింది, నేను ఆల్రెడీ అన్ని ఇచ్చానంటే కనుక మళ్ళీ హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. అది ఎప్పుడు చేసుకోవాలనేది మీకు మళ్ళీ అప్డేట్ వచ్చిన తర్వాత రేపు ఈవినింగ్ వరకు అయితే అప్డేట్ వస్తుంది. వచ్చిన తర్వాత నేను చెప్తాను. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లేదు మాకు బిలో 2.5 ల్యాక్సే వచ్చింది కన్ఫామ్గా, కానీ ఫీ రియంబర్స్మెంట్ మాత్రం ఇక్కడ మళ్ళీ నో అని కాకుండా ఎస్ అని వచ్చిన తర్వాత కూడా ఫీ వచ్చిందంటే ఇది వెబ్సైట్లో ఉన్న మిస్టేక్ వల్ల వచ్చింది. దాన్ని అప్డేట్ చేసుకోవాలంటే హెల్ప్ లైన్ సెంటర్స్ వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి, ఇంకా రెస్పాండ్ అవ్వలేదు, అయిన తర్వాత చెప్తాను. లేదు బిలో 2.5 ల్యాక్సే వచ్చింది మాకు ఇక్కడ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్లో, కానీ అయినా కూడా ఇక్కడ నో అని పడింది అంటే కనుక అది నో అని పడడానికి గల రీజన్ ఏంటి అనేది హెల్ప్ లైన్ సెంటర్స్లో మనకు లేదు అంటే డైరెక్ట్గా ఇప్పుడు నెంబర్స్ ఉన్నాయి కదా, నెంబర్స్ పైన కాల్ చేసిన వాళ్ళు ఇంకా ఏమి రెస్పాండ్ అవ్వలేదు. దానికి సంబంధించి అప్డేట్ మనకు 1 or 2 డేస్లో వస్తుంది. వచ్చిన తర్వాత మీకు సొల్యూషన్ ఏంటి అనేది చెప్తాను. కంపల్సరీగా మీ అందరికీ సొల్యూషన్ అయితే ఉంటుంది, మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు మరి మాకు ఫీ రింబర్స్మెంట్ రాలేదు కదా, మేము ఫీ పే చేయాలని మీరు డౌట్ పడవచ్చు. సో ఫీ అయితే ఇప్పుడు పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ క్లియర్గా మనకు ఇందులోనే మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ further candidate who are not eligible 8th point చూడండి, మీకు సీట్ అలాట్మెంట్ లెటర్లో 8th point చూడండి. Who are not eligible for fee reimbursement under the Jagananna Vidya Deevena scheme shall pay the tuition fee after the final phase only. So ఇప్పుడు మీకు అలాట్మెంట్ ఓన్లీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది కదా, ఇప్పుడు మీకు ఎస్ వచ్చినా నో వచ్చినా ఫీ రింబర్స్మెంట్ అమౌంట్ చూపించినా కానీ మీరు ఎవరు ఇప్పుడు కాలేజీలో ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చిన ఎర్రర్ మనం రెక్టిఫై చేసుకున్న తర్వాత మీకు ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఇక్కడ అమౌంట్ 0 పడిన తర్వాత ఫైనల్ ఫేజ్ వరకు మనం అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అప్పటి వరకు టైం ఉండి ఫైనల్ ఫేజ్ అవ్వాలంటే ఇంకా మనకు సెకండ్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ ఉంటుందా అనేది క్లారిటీ వస్తుంది. ఇంకో 15-20 డేస్ వరకు టైం ఉంది. ఈ టైం లోపల మీకు ప్రతి ఒక్కరికి ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ నో వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి మీకు ప్రతి ఒక్కరికి సంబంధించిన సొల్యూషన్ అయితే నేను ఇస్తాను. ఇచ్చిన తర్వాత మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత అప్పుడు అందరూ ఫీ అమౌంట్ సంబంధించి టెన్షన్ పడకుండా అయితే ఉండడానికి పాసిబిలిటీ ఉంటుంది. Thank you.